హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు అందరూ కూడా మంచిగా ఉండాలని ఆ దేవుడిని అయితే కోరుకుంటున్నాం. సో మీ అందరి ముందు అయితే ఇంకోసారి అయితే వచ్చేసాము. ఇక్కడైతే చూడండి మా మదర్ ఏదో చేస్తున్నారు, అడుగుదాం ఏం చేస్తున్నారు. ఏం చేస్తున్నావు?
హాయ్ అండి. ఫస్ట్ అయితే అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే జున్ను పాలు చేస్తున్నానండి. జున్ను
జున్ను పాలు ఎక్కడిది?
ఇక్కడ అమ్మాయి ఇచ్చింది, కోడలు అయితే అమ్మాయి అయితే ఇచ్చింది.
ఆహా,
ఇక అదైతే చేద్దామని అయితే చేస్తున్నా.
ఎన్ని లీటర్లు ఇవి?
రెండు.
ఆహాహా.
ఇక్కడ బెల్లం కూడా రెడీ చేసుకున్నా. ఇది మిరియాలు కొద్దిగా చక్కెర వేసిన, అది పొడి కాకపోతే మిరియాల పొడి ఇది కూడా రెడీ చేసుకున్నా.
జున్ను పాలతో ఈరోజు జున్ను చేస్తున్నావు అన్నట్టు. సరే.
బెల్లం అయితే వేసుకుందాం ఇందులో. కొద్దిగా తక్కువ వేస్తున్నాను, ఎక్కువ స్వీట్ తినరు కదా ఇంట్లో.
నువ్వు తినవుగా, మేమందరం తింటాం కదా.
అదే మరి, మరి ఎక్కువ అయితే మరి తీపి ఎక్కువ అయిద్దని.
ఎంత తీసుకున్నావు బెల్లం?
హాఫ్ కేజీ అయినా కానీ
హాఫ్ కేజీ నాకు తెలిసి తక్కువనే పడుతుంది.
ఏం కాదులే, కొద్దిగా మంచిగానే అయిద్ది. ఇది మంచిగా కరిగించుకోవాలి.
తిన్న తర్వాత చెప్తా మంచిగా అయిందా లేదా, ఎక్కువైందా తక్కువైందా అని.
చెప్పు, ఎట్లున్నా చెప్పాలి మరి, అదే కదా మరి చెప్పడం అనేది. ఏదున్నా ఒకటే మనకు. ఇది మంచిగా కరిగితే ఇక మనం స్టవ్ మీద పెట్టుకోవచ్చు.
ఇక్కడైతే మంచిగా మిక్స్ అయితే చేసేసుకుంటున్నారు చూడండి ఫ్రెండ్స్, బెల్లం మొత్తము అందులో మిక్స్ అయిపోయేటట్టు.
కరగాలి మంచిగా.
స్ట్రెయినర్తో స్ట్రెయిన్ చేసుకోవా బెల్లం కరిగిన తర్వాత?
చేయాలి అదే మరి, అందుకోసం మంచిగా కరిగిన తర్వాతే చేస్తా, చేసుకుంటేనే మంచిది.
స్ట్రెయిన్ చేసి వేసుకో.
సరే, అదే అట్లనే చేస్తాలే. ఎందుకంటే దీనికి ఏమైనా చెత్త గిత్త ఉంటుంది కదా, మళ్ళీ మనం తినలేము.
అదే అంటున్నా.
అదే అదే చేస్తా.
నాకైతే ఈ జున్ను అయితే ఇష్టం ఉండదు ఫ్రెండ్స్. నాకు పాలు ఏదైతే విరుగుద్దో అది అందులో చక్కెర వేసుకొని తింటే కలాకన అది ఇష్టం ఉంటుంది. ఇది చాలా తక్కువ, అంత నచ్చదు నాకైతే.
అక్క బాగానే తింటుంది, అందరూ తింటారు, నాన్న నువ్వు.
నేను ఎక్కడ తింటా, తినను నేను అసలు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పెద్ద బౌల్ అయితే తీసుకొని అందులో స్టాండ్ పెట్టుకొని కొంచెం వాటర్ అయితే వేసుకున్నాము. సో ఇందులో అయితే జున్ను పాలు అయితే వేసేసుకొని స్టీమ్ చేసుకుంటే మనకు జున్ను అనేది రెడీగా అవుద్ది.
కేక్ లాగా మంచిగా ఉంటుంది రౌండ్
సో ఇప్పుడు నెక్స్ట్ అయితే ఏం చేస్తారో చూద్దాం మా మదర్.
పుట్టది.
సో నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, పాలు అయితే పోసేసుకుంటున్నాం. సో ఎందుకైనా మంచిదని ఇగో స్ట్రెయినర్ తీసుకొని స్ట్రెయిన్ అయితే చేసుకుంటున్నాం. సో మనకి ఏమైనా ఉన్నా మనకు వచ్చేస్తుంది.
సో చూడండి, ఈ విధంగా అయితే పాలు అయితే వేసేసుకున్నాము. సో ఇప్పుడైతే మనం స్టీమ్ అయితే చేసేసుకుందాం. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, స్టవ్ అయితే ఆన్ చేసేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేసి ఒక మూత అయితే వేసేసుకున్నాము. సో ఇప్పుడు మనము కుక్ అయిన తర్వాత చూసుకుందాము. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇందాక మిరియాల పౌడర్ ఏదైతే చేసుకున్నామో సో అదైతే వేసేస్తున్నారు మా మదర్. సో కొంచెం షుగర్ అయితే వేసాం మేము, అది పౌడర్ అవ్వట్లేదని. సో నార్మల్గా మనం క్రష్ చేసుకుని కూడా వేసుకోవచ్చు మిరియాలు. సో మా పెద్ద ఆయన తిననని మిరియాలు వస్తే అందుకే పౌడర్ లాగా చేసి వేశారు. ఇదేంది, ఇదేదో చేసినావు మళ్ళా?
అదైతే కేక్ లాగా చేసిన, ఇదైతే ఇడ్లీ లాగా చేసిన. చిన్న చిన్న ఇడ్లీ లాగా ఉంటే పిల్లలు మంచిగా తింటారు ఇష్టంగానైతే. ఇదైతే చేస్తున్నా ఒకసారి, మంచిగా ఉంటుంది ఇలా చేస్తే, చిన్న చిన్న మంచిగా ఉంటుంది ఇడ్లీ లాగా.
ఆహాహా, అవును, చూడ్డానికే మంచిగా అనిపిస్తుంది.
ఇంకా ఉడికిన తర్వాత ఇంకా బాగుంటాయి.
అదే అదే పిల్లలు ఇష్టంగా తినేస్తారు అంటావు.
అవును, మంచిగా ఉంటుంది.
సో ఇక్కడ కూడా పైనుంచి అయితే కొంచెం మిరియాల పౌడర్ అయితే వేసేస్తున్నారు అన్నిటిపైన. సో మన ఇడ్లీ ఎలా అయితే కుక్ చేసుకుంటామో అలా కుక్ చేసుకుంటే సరిపోద్ది. సో చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఇడ్లీ పాత్రలు అయితే పెట్టేసి కుక్ అయితే చేసేసుకుంటున్నాము. చేస్తున్నావా మీ
ఇక ఇడ్లీలు అయినా చూద్దాం రా.
చూసుకుంటున్నావు కుక్ అయిందా లేదా?
ఇగో నీళ్ళు అంటలేదు, అయినట్టుంది,
అయినట్టుంది కాదు, అయిపోయినాయి. అంటే అట్లా మనం నైఫ్ ఏమైనా తీసుకొని మనం అలా చూసుకుంటే మనకు అంటకుండా వస్తే అయిపోయినట్టు ఫ్రెండ్స్. సో ఇక్కడైతే చూడండి, మనం కత్తి ఎట్లా పెట్టామో అట్లనే వచ్చేసింది.
అయిపోయింది.
సో ఇదైతే అయిపోయింది, ఇదైతే ఆఫ్ చేసేసుకుందాం.
గ్యాస్ అయితే ఆఫ్ చేసి
అది చూసుకో, పెద్దది చూసుకో, కేకు
ఇగోది కొద్దిగా అవ్వాలనుకుంటున్నా, కొద్దిగా
కొద్ది కావాలి, అది ఇంకా అవ్వలే.
అవ్వలే.
సో ఇవైతే చూడండి ఫ్రెండ్స్, మన కుక్ అయిపోయినాయి కాబట్టి ఈజీగా అయితే వచ్చేస్తుంది. మా మదర్ అయితే తీసేసుకుంటున్నారు.
ఎట్లున్నాయి
ఎట్లున్నాయి? మంచిగున్నాయి,
ఇడ్లీలాగా? ఎట్లున్నాయి ఇడ్లీలు అన్నట్టు ఉన్నాయని అదే అడుగుతున్నా.
ఇడ్లీ లాగానే ఉన్నాయి.
అది మరి నేను అడిగేది.
ఎట్లున్నాయి అంటావు, ఇడ్లీ లాగా అంటావు, నీకేమైనా అర్థమవుతుందా? సో ఇవైతే మా అక్కకైతే చూపిద్దాము
ఏంటి వామ్మో, ఇదేంది
జున్ను ఇడ్లీ.
జున్ను ఇడ్లా? ఇదేందా ఇది? నేను ఎప్పుడు చూడలే, నాకు తెలియదు ఇట్లాంటి అని. మా అమ్మ చేస్తుందని.
సో ఇక్కడైతే జున్ను ఇడ్లీ చూసి మా అక్క షాక్ తిన్నది.
మా అమ్మ టాలెంట్ బాగానే ఉంది ఫ్రెండ్స్. ఆ టాలెంట్ని గుర్తించండి, ఎక్కడికో తీసుకెళ్ళండి.
సో చూడండి,
ఎందుకు నవ్వు వస్తుంది? ఇడ్లీలాగా చూడు ఎంత మంచిగా పట్టు చూడు, ఇడ్లీలు సేమ్ ఇడ్లీలే ఫ్రెండ్స్.
చూపి పట్టుకొని చూపి.
చిన్నపిల్లలు అయితే మంచిగా ఇడ్లీలు అన్నీ ఇచ్చేస్తే తీపి తీపిగా అయితే తినేస్తారండి.
టేస్ట్ చేసినావా మరి ఇంతకీ?
చేద్దాం టేస్ట్.
ఇదేంది మొత్తం చేయకుండా కొన్ని పాలు ఉంచినావు
యూట్యూబ్లో చూసిన ఆ రకంగా అయితే ఇప్పుడు మళ్ళీ చేస్తున్నా.
మరి అది?
అది నేను ఎప్పుడు చేసే రకము, ఇదేమో కొత్తగా. ఇక చూపి, అందులో కొద్దిగా షుగర్ వేసుకుంటున్నా.
ఆహా,
షుగర్ వేసి కొద్దిగా పాలు కూడా వేస్తున్నా.
1 కప్ పాలు.
1 కప్ పాలు.
నెక్స్ట్ వచ్చేసి ఇది పై షుగర్ పౌడర్
మిరియాలు, షుగర్ మిక్స్ మంచిగా
మిక్స్ చేస్తా. స్పూన్ తీసుకో. ఇది
సో అక్కడ అయితే ఓన్లీ జున్ను పాలతో అయితే మా మదర్ అయితే ఎప్పుడు అలానే చేస్తారండి. ఇక్కడ వచ్చేసి యూట్యూబ్లో అయితే మనకి నార్మల్ పాలు కూడా మిక్స్ చేసి షుగర్ వేసి చేస్తున్నారు కదా, సో అలా కూడా చేసి చూద్దామని చేస్తున్నారు. సో రెండిట్లో ఏది మంచిగా ఉందో మేమైతే మీకైతే తిన్న తర్వాత అయితే చెప్పేస్తాము. ఇది కూడా చూసుకుందాం ఫ్రెండ్స్. సో మనం ఇలా చూసుకుంటే మనకేమంటారు అనుకోకుండా వస్తే కుక్ అయిపోయినట్టే.
స్టవ్ ఆఫ్ చేద్దామా?
సో ఇదైతే కుక్ అయిపోయింది. సో చూడండి, స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటాము. నెక్స్ట్ వచ్చేసి అదైతే పెట్టేస్తారంట ఇందులో,
పెట్టేద్దాం.
దాని మీద మూత.
వేస్తా, నువ్వు జరిగితే వేస్తా.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మూత అయితే వేసేసుకున్నాం. ఇదైతే కుక్ చేసేసుకుందాం. సో ఇదైతే కొంచెం చల్లారిన తర్వాత మనం పీసెస్ లాగా అయితే కట్ చేసుకుందాం. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, తీసేసుకుంటున్నాము. సో మనం నైఫ్ పెట్టి ఇలా ఒకసారి మొత్తం చేసుకుంటే మనకి ఈజీగా అనేది వచ్చేస్తుంది. సో ఇక్కడైతే ఒక ప్లేట్లో అయితే ఫ్లిప్ అయితే చేసుకున్నారు. మరి చూడాలి మంచిగా వస్తుందా రాదా. నేను చెప్పినట్టే బెల్లం అయితే తక్కువైంది ఫ్రెండ్స్, టేస్ట్ తగ్గింది, సప్పగుంది. సో మా అమ్మ చేసిన పని చూడండి ఫ్రెండ్స్, ఇరగొట్టేసింది. నేను ఎంతో మంచిగా కేక్ లాగా వస్తుంది అని ఫీల్ అయినా కానీ ఆశ నిరాశ అయింది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ చేసిన జున్ను అయితే ఫ్లాప్ అయింది, షేప్ రాలేదు, టేస్ట్ లేదు, షుగర్ తక్కువ, బెల్లం తక్కువ పడ్డది. నేను చెప్పిన కొంచెం వేయి కొంచెం వేయి అంటే అందరూ ఎక్కువ తింటాం ఫ్రెండ్స్, అని ఆమె ఎందుకు తక్కువ వేసిందో నాకు అర్థం కాలే, కానీ ఎట్లనట్లా తినేస్తాము. ఏమైంది, ఏం చేస్తున్నావు,
టేస్ట్ చూస్తున్నా,
ఎట్లుంది?
సప్పగుంది,
ఎందుకు సప్పగుంది?
బెల్లం తక్కువైంది, అందులో ఎక్కువ ఉంది. ఇంకోటి అది తిని చెప్పు.
అందుకే నేను చెప్తా ఏది రాదు ఈమెకి. ఈమె అట్లా చూసినంత మాత్రం నాకేం భయం కాదు.
నేను వెళ్ళిపోతా.
2 లీటర్ల జున్ను పాను ఆగం చేసినావు,
మంచిగా ఉంది, తింటా ఉంటే పోతా ఉంది.
సప్పగుంది.
గుడ్డులాగుంది, తెల్ల గుడ్డు.
బెల్లం వేయి బెల్లం వేయి అన్న, ఇంకా షుగర్ వేయి అన్న.
అప్పుడు టేస్ట్ చేయలేదా మీరు?
టేస్ట్ చూసింది, మంచిగుంది వావ్ అన్నది.
ఇప్పుడు మరి తింటుందిగా, ఆమెకే మొత్తం తినిపి.
ఆమెనే తినాలి ఇంకా మొత్తం. ఎవరు తింటారు అట్లా సప్పకు చేస్తే? 2 లీటర్ల పాలకి హాఫ్ కేజీ బెల్లం వేస్తాడా ఎవడన్నా?
చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా రెడీగా అయిపోయింది, చూద్దాం ఒకసారి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే రెడీగా అయిపోయింది మంచిగా. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను.
ఫ్రెండ్స్ ఇదైతే అయిపోయింది. మరి ఇది ఎట్లుంటది ఏంటో చూద్దాము. ఇది కూడా ఏం చేస్తుందో మా అమ్మ.
ఏడికి ఉందిరా
ఇది టేస్ట్ ఎట్లుంటుందో ఏందో చూడాలి మరి. సూపర్ అంటే సూపర్ ఉంది.
ఇదే.
సో ఇక్కడైతే మా అక్క అయితే కట్ చేసేస్తుంది చూడండి.
వావ్,
ఇట్లా చేయమ్మా, ఇట్లా పెట్టి చేయాలి.
ఎట్లా అన్నా చేయని పీసెసేగా, నువ్వు చేసిన ఘనకార్యానికి ఇంక ఇట్లా చేయి అట్లా చేయి అనకు.
ఇంతకంటే మంచిగా ఎవరు ఇది తిని చెప్పు, టేస్ట్ చూడు ఒక పీసీ అమ్మా ఆయనకు.
తిను.
ఇది నేను చెప్పినా కాబట్టి అట్లా చేసినావు, నువ్వు చేసింది ఫస్ట్ చెప్పు. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా అక్కకి వణుకుడు రోగం ఉందనుకునే కాల ఏం లేదు, ఆమె పీస్ చూపిస్తుంది.
అరే ఈ పీస్ చూడు ఎంత సాఫ్ట్ ఉందని చూపిస్తుంది.
నాకు భయమైంది, నాకు తెలియకుండా ఎప్పుడైనా వణుకుడు రోగం వచ్చిందా అని.
నీకు అట్లా మజాకులు ఉందిరా అక్కతో.
ఏం చేసినావు మొత్తం జున్ను ఆగం చేసి కూర్చున్నావుగా.
ఇది ఎట్లా ఉంది ఇప్పుడు? ఇది తిన్నారు కదా మీరిద్దరు,
ఇది మంచిగుంది,
మంచిగా ఉందా?
పీసిగో మంచి
నేను చేసిన కాబట్టి, నేను చెప్పిన కాబట్టి మంచిగుంది.
సూపర్ ఉంది, ఇది కరెక్ట్గా సరిపోయింది బెల్లం.
అసలు ఇంకొకసారి నీకు చేతకాని పనులు చెయ్యకు.
ఎందుకురా నువ్వు ఇంత మంచిగా చేసినా ఏదో ఒకటి చేస్తా, ఎందుకురా నువ్వు అసలు? నిజం చెప్తున్నా ఫ్రెండ్స్, ఏది చేసినా వంకలు పెడతాడు.
వంకలు కాదు, వాళ్ళే వీడియో చూసిండ్రు కదా, బెల్లం అసలు బెల్లం లేదు ఫ్రెండ్స్, సప్పగా చేసింది అసలు, అది నోట్లో కూడా వేసుకోలేము అది.
అరే అది తప్పు జరిగింది. ఇప్పుడు ఇది ఎట్లుందా? ఇది ఇక్కడ
ఇది నేను చెప్పి బెల్లం వేపించి చేపించిన,
నువ్వు చెప్పడం కాదురా నాయనా,
అది కూడా అట్లా చేసేది.
నీకెంత నేను వద్దులే గొడవ, ఫస్ట్ నుంచి గొడవ గొడవ గొడవనే తీస్తుండు వీడు.
అంత ఘనంగా ఇచ్చిన అన్ని వేస్ట్ చేస్తే ఎట్లా?
అది పోయినా కానీ
ఇప్పుడు అది అంతా ఎవరు తింటారు? పోయినా కానీ ఆయన కానీ కాదు.
ఇప్పుడు ఇది తిన్నావు కదా, ఇప్పుడు ఇది నువ్వు తిను, నీకు ఎంత కావాలో నువ్వు తిను.
నాకు వద్దమ్మా, నువ్వు తినింది ఇంకా నువ్వు తినింది తెల్లారింది.
నాకు వద్దమ్మా అంటే ఎవరు తింటారు?
కానీ ఇంకా వీడియో అయితే ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్.
వీళ్ళకి వద్దంట ఫ్రెండ్, నేను తీసుకొని వెళ్ళి తినేస్తా.
ఆమెకు అట్లుంది, ఈమె మొత్తం ఆగమాగం చేసింది. నాకైతే చాలా అంటే చాలా కోపం వస్తుంది. కానీ ఇప్పుడు నేనైతే ఏం చేయలేను ఫ్రెండ్స్. వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వస్తాం ఫ్రెండ్స్. ఈమె పని ఈమె కానిస్తుంది, లాగిస్తుంది.
నేను బాబుకు పెడుతున్నా, చిన్నోడికి, ఆయనకు నచ్చి మొత్తుకుంటు.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈమె చేసిన పెంట్ ఎట్లుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.
Bye అండి.